అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మరి నా ఛానల్లో మన పాత తరం కాలం నాటి వివిధ రకాల వస్తువులు కానీ పుస్తకాలు కానీ మీకు పరిచయం చేస్తాను, చూపిస్తాను. Please subscribe my channel, support me. ఈరోజు కొన్ని సినిమా రంగానికి సంబంధించినటువంటి పుస్తకాలని మీ ముందుకు తీసుకొచ్చాను. సినిమా అనేది మనకి తెలుగు చిత్రసీమలో ఒక విప్లవం. ఇటువంటి సినిమాల్ని మనకి పంతొమ్మిది వందల తొంభై ప్రాంతం, తొంభై ఐదు ప్రాంతం వరకు నవల రూపంలో కూడా మన పెద్దలు చదివేవారు. ఇంట్లో మహిళలు కానీ లేదా జెంట్స్ కానీ ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయిందంటే ఆ సినిమాకి వెళ్ళలేని పరిస్థితి ఉన్నా వెళ్ళినా సరే ఒక సినిమాని ఎక్కువసార్లు చూడడానికి ప్రయత్నం చేసేవారు. ఆ సినిమాలోని కథలు కానీ పాటలు కానీ ఈ స్టోరీ అంతా కూడా పుస్తక రూపంలో తర్వాత మళ్ళా పబ్లిష్ చేసేవారు. ఇటువంటి పుస్తకాలను ప్రత్యేకించి తెప్పించుకునే చదివేవారండి. మరి అటువంటి పుస్తకాల్లో కొన్ని పుస్తకాలని మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చాను. ఇది వెండితెర నవల అమరశిల్పి జక్కన. మరి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినటువంటి ఈ చిత్రము చాలా విజయవంతమైంది. చాలా థియేటర్లో మనకి తెలుగు వాళ్ళు సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ఈ సినిమా ప్రదర్శించారండి. దీనికి మరి నిర్మాత దర్శకుడు బిఎస్ రంగా గారండి. బిఎస్ రంగా గారు అమరశిల్పి జక్కన సినిమా తీయడానికి ఆయన చాలా ప్రేరేపితుడయ్యి మనకి కర్ణాటకలోనే ఈ ఏవైతే అమరశిల్పి జక్కన చెప్పినటువంటి జక్కన చెక్కిన శిల్పాలు ఏవైతే ఉన్నాయో అహోబిలం ఈ దేవాలయాల్లో అక్కడ వెళ్ళి వాటిని పరిశీలించి అప్పటికి వెయ్యి సంవత్సరాలకు దాటినటువంటి ఆ శిల్పకళను అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాని తీయడం జరిగిందండి. దిగ్విజయంగా ఇందులో మనకి సరోజాదేవి కానీ నాగయ్య కానీ ఆనాడు యాక్టర్లతో ఈ సినిమాని ఈస్ట్మెన్ కలర్లో తీశారండి. మరి విక్రమ్ ప్రొడక్షన్స్ అని దీన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చారు. చూడండి, ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు మార్చి నెలలో ఈ పుస్తకం ప్రింట్ అయిందండి. సినిమా రిలీజ్ అయినటువంటి సంవత్సరంలో ఈ పంతొమ్మిది వందల అరవై నాలుగు మార్చి నెలలో ఇందులో వెండితెర పైన వెండితెర వెనుక నటీనటులు మరి తర్వాత ఎవరైతే సినిమాకి ప్రోత్సహించారో వీళ్ళందరి పేర్లు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇందులో సినిమా కథ స్టోరీతో పాటు చిత్రాలు కూడా ఉన్నాయండి. మరి సినిమా కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు తాలూకా చిత్రం మొదటి పేజీలో ముద్రించారు ఈ నవల్లో. పూర్తిగా సినిమా అంతా కూడా ఇందులో నవల రూపంలో తీసుకొచ్చారండి. ఇందులో డైలాగులు కానీ మాటలు ఇవన్నీ కూడా పాటలు కూడా ఈ పుస్తకాల్లో ప్రింట్ చేశారండి. మరి ఇటువంటి ఆ రోజుల్లో ఇటువంటి చరిత్ర ఉండేదండి. మరి సినిమా హీరోయిన్ అండి సరోజాదేవి చిత్రం ఉంది.
ఇంకా చాలా చిత్రాలు ఉన్నాయండి. సినిమాలో కీలకమైన ఘట్టాలన్నింటినీ కూడా ఈ సినిమాలో ఈ వెండితెర నవల అమరశిల్పి జక్కనలో ఈ నవల్లో ముద్రించారు. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో మరి ఇంత ఒక సినిమాని పుస్తక రూపంలో తీసుకురావడం అన్నది మరి ఆ రోజుల్లో ఉండేది. ఈ తరువాత పంతొమ్మిది వందల తొంభై తొంభై తర్వాత పూర్తిగా కనుమరుగైందండి. ఇంకా కొన్ని కొన్ని సినిమాలు అయితే నవలగా వచ్చినవి, ఆ నవల్స్ సక్సెస్ అయ్యి ఎక్కువ మంది పాఠకులు చదివినవి తర్వాత కాలంలో సినిమాలుగా తీసిన చరిత్ర కూడా ఉందండి. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మరి ఉన్నాయి. ఇందులో ఈస్ట్ మ్యాన్ కలర్లో చిత్రాలు కూడా ఇచ్చారండి. ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే చూడండి కలర్ చిత్రాలు అక్కినేని నాగేశ్వరరావుది ఈ నవల్లో చిత్రం ఉంది. అలాగే సరోజాదేవి సినీ కథ కథానాయిక చిత్రంతో కూడా ఈ చిత్రాలు ఉన్నాయి. ఇంకా ఇతర యాక్టర్స్ ఫోటోలు కూడా మనకి colours colour photos, black and white ఫొటోస్తో కూడా ఇందులో ఇవ్వడం జరిగిందండి. మరి ఇటువంటి నవల్స్ని మీరు ఎప్పుడైనా చదివితే లేదా చూసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మరి దర్శకుడిది మరియు సినిమా యాక్టర్ది ఇచ్చారు. మరి ఇదొక నవలు ప్రేమ మందిరం. దాసరి నారాయణరావు గారు ఈ ప్రేమ మందిరం అనే చిత్రాన్ని రిలీజ్ చేశారు స్టూడియోస్ ప్రొడక్షన్లో. ఈ ప్రేమ మందిరం కూడా చాలా థియేటర్లలో తెలుగు ప్రాంతాల్లో మూడు వందల అరవై ఐదు రోజుల సంవత్సరానికి పైనే ఈ సినిమా ఆడిందండి. మరి దీన్ని కూడా నవల రూపంలో తీసుకొచ్చి ముద్రించారండి. ఈ సినిమా రంగంలో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో అనేక చిత్రాలు వచ్చాయండి. ఇందులో కూడా చిత్రంలో ఉన్నటువంటి బొమ్మలు ఉన్నాయండి. కలర్ బొమ్మలు ఉన్నాయి, బ్లాక్ అండ్ వైట్ బొమ్మలు కూడా ఇవి ఉన్నాయండి. ఎంత అద్భుతమైనటువంటి ఈ నవల్స్ అండి. అట్లాగే ఎన్టీ రామారావు గారిది విశ్వరూపం అండి ఈ సినిమా. ఇది కూడా దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఈ సినిమా నవలు విశ్వరూపం అండి. ఆ రోజుల్లోనే ఈ పుస్తకాలు ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు కూడా ఉన్నాయండి. ఇందులో కలర్ చిత్రాలు ఉన్నాయండి. విశ్వరూపం నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి ఈ చిత్రంలో మరి ఇది ఇంకా చాలా పాతదండి. అందాల రాముడు, అందాల రాముడు కూడా ఎన్టీఆర్దే. ఇందులో కూడా మరి అనేక నాగేశ్వరరావు గారు అండి, అక్కినేని నాగేశ్వరరావు గారు అందాల రాముడు. ఇందులో కూడా చాలా చిత్రాలు ఉన్నాయి. చిత్ర కథ అంతా కూడా ఇందులో కూడా పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది. ఇది శ్రీకృష్ణ విజయం, ఇది ఇది కూడా నవలండి. మరి ఆ రోజుల్లో సినిమా మరలా నవలగా అచ్చు వేయించి ఆ నవలను కూడా చదివేవారంటే ఆ రోజుల్లో ఉండేటటువంటి ఎంత ఈ పాఠకులు పుస్తకాన్ని చదవడానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారండి. మరి మీకు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఇటువంటి నవల చదివితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Please subscribe my channel friends, share this video friends. Thank you.